శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక పురాణం ఎనిమిదవ అధ్యాయం హరినామ మహత్యము. శ్రీ వశిష్ఠుల వారు జనక మహారాజునకు కార్తీక మాసము గురించి వివరించిన తరువాత ధర్మాత్ముడైన జనక మహారాజునకు ఒక సందేహము కలిగింది. అప్పుడు బ్రహ్మానందన, మహామహితాత్మ, నాకొక గొప్ప అనుమానం కలిగింది. ఈ సందేహము తీర్చమని ప్రార్థిస్తున్నాను. మీ దయవలన సూక్ష్మ ధర్మాన్ని తెలుసుకోగలిగాను. పాపాలు చేయటంలో ఆసక్తి కలిగి వర్ణ సంక్రమతో కూడి ఆచారహీనులైన దురాత్ములు పాపులు చేసే పాపాలు వేదశాస్త్రాలలో విధించబడిన ప్రాయశ్చిత్తాదుల వలన తొలగిపోతున్నాయి అని చెప్పారు కదా. చెడ్డబుద్ధి కలవారు మహాపాపాలు చేస్తూ అసలు పుణ్యం చేయకుండా ఏ విధంగా విష్ణు సాయుధ్యం పొందుతారో బోధపడటం లేదు స్వామి. ప్రాయశ్చిత్తము కూడా లేని వేరువేరు తెగలకు చెందిన గొప్ప పాపాలు అనేకము చేసి కూడా విష్ణుపదం ఏ విధంగా పొందగలుగుతున్నారు? మహాపాపాలు చేసి దైవవశం వలన చేసిన ఒక్క పుణ్యం మూలంగా ఏ విధంగా విష్ణుపదము కలుగుతుంది? తానున్న ఇంటికి ఎవరైనా నిప్పు పెట్టమని చెప్తాడా? మండుతున్న అగ్నిని పిడికెడు నీళ్లతో ఆర్పడం సాధ్యమా? ఏ విధంగా అల్పపుణ్య కార్యముల వల్ల మహాపాపాలు పోతాయి? నదీ ప్రవాహంలో కొట్టుకొని పోయేవాడు గట్టు మీద ఉన్న పచ్చగడ్డి ఆధారంతో గట్టెక్కడం సాధ్యమవుతుందా? ఇదంతా జరగని పనిగా భావన కలుగుతుంది. గురుదేవా, వినేవారికి ఇంపుగా ఉండే ఈ మంచి విషయాన్ని నాకు వివరించమని కోరుకుంటున్నాను. కార్తీక, మాఘ, వైశాఖ మాసాలలో చేయవలసిన ధర్మ సూక్ష్మాలు నాకు దయతో బోధించారు. ఎక్కువ పాపాలు తక్కువ పుణ్యం వలన జయము పొందుతాయని తమరు నాకు వచ్చిన సంశయాన్ని వివరించండి అని జనక మహారాజు కోరారు. అప్పుడు వశిష్ఠుల వారు జనకిని కోరిక మన్నించి సంతోషంతో హరినామ మహత్యాన్ని వివరించడం ప్రారంభించారు. మహారాజా, మంచి సందేహము కలిగింది. నేను కూడా వేదశాస్త్ర పురాణాలన్నీ ఆమూలాగ్రం విమర్శనా దృష్టితో పరిశీలించాను. లెక్కకు మించిన ధర్మ సూక్ష్మాలు ఎన్నో వాటిలో కనిపించాయి. వాటిని సవినయంగా వివరిస్తాను. ఈ విషయంలో నీకు ఎటువంటి సందేహము అవసరం లేదు. నాయనా, శాస్త్రాలలో రజోగుణానికి సత్వగుణానికి సంబంధించిన అనేక ధర్మాలు చెప్పబడి ఉన్నాయి. ఆ గుణాలు స్వభావాన్ని బట్టి సంప్రాప్తమవుతూ ఉంటాయి.
సత్వగుణాన్ని ఆధారంగా చేసుకొనిన ధర్మం సూక్ష్మధర్మం అనబడుతుంది. మరికొన్ని కర్మం, తపస్సు అనేవాని రూపాలైన ప్రాయశ్చిత్తాలు ఇవి రజోగుణాన్ని కలిగి ఉండటం వలన పునర్జన్మకు హేతువులవుతాయి. వీటిని రాజసాలు అందురు. కొన్ని ధర్మాల్ని తామసము అంటారు. కనుక ఇట్టి తామస ధర్మం ఆచరణయోగ్యము కాదు. అందువల్లనే సూక్ష్మమైన సాత్విక ధర్మాన్ని చెప్పాను. కాలబలం వలన కొంచెం ధర్మం కూడా ఎక్కువ ఫలితం ఇస్తుంది. యోగ్యం కాని దేశకాలాలలో అయోగ్యుడికిచ్చిన దానం విధిరహితంగా మంత్రం లేనిదై ఉంటుంది. అది తామస ధర్మం అవుతుంది. దేశకాల పరిజ్ఞానంతో గాని అజ్ఞానంతో గాని దేశకాలాన బట్టి దైవానుకూలం వలన చేస్తే పుణ్యం తరగని ఫలితం ఇస్తుంది. కొండంత పెద్ద కట్టెల మోపును పేర్చి దానిలో గురివింద గింజంత పరిమాణం గల నిప్పు పెట్టినట్లయితే అదంతా కొంచెం సేపటిలో బూడిదైపోతుంది. ఇంటిలో చీకటిగా ఉన్నప్పుడు చిన్న దీపం ముట్టించినట్లయితే ఆ చీకటంతా పారిపోతుంది. చేపలు పట్టేవాళ్ళు బురద నీటి గుంటల్లో దిగి తరువాత మంచి నీటి స్నానం చేయగానే ఆ బురద ఒక్క క్షణంలో తొలగిపోతుంది. ఆ విధంగా దేశకాల పాత్రలను తెలుసుకుని చేసిన ధర్మం కొద్దిగానైనా అన్ని పాపాలు పటాపంచలవుతాయి. విష్ణునామ సంకీర్తన వలన అన్ని పాపాలు తొలగిపోతాయి. కాబట్టి అజ్ఞానులు విష్ణునామ సంకీర్తన చేయాలి. ఆ విధంగా చేయటం వలన వెదురుపొద నిప్పురవ్వకు బూడిదయ్యే విధంగా అన్ని పాపాలు బూడిదవుతాయి. దీనికి ఒక కథ ఉంది, చెబుతాను, శ్రద్ధగా విను. పూర్వకాలములో కన్యాకుబ్జ దేశంలో బహుశత్రుడనే పేరుగల బ్రాహ్మణుడు ఉండేవాడు. సత్యవ్రతాన్ని పాలించే ఆ బ్రాహ్మణునికి పతివ్రత అయిన ధర్మపత్ని అనే పేరుగల ఆమె సహధర్మచారిణి అయింది. ఆ దంపతులకు లేక లేక కాలం మీరిన తరువాత ఒక కుమారుడు జన్మించాడు. వానికి అజామీలుడు అని పేరు పెట్టారు. పూర్వకర్మ ప్రారబ్ధం వలన దాసీలోలుడై ఒక దాసీదానిని పెండ్లి చేసుకున్నాడు. వాడా విధంగా పరితుడై తల్లిదండ్రులను వదిలిపెట్టి ఆ దాసీతో వేరొక చోట రోజులు గడుపుచున్నాడు. కులములో వెలివేయుట వలన మొండిగా తయారై సిగ్గు విడిచి ఆ దాసీతో కలిసి మాలవాడలో చేరాడు. తక్కువ జాతి స్త్రీ స్నేహం వలన మధుమాంసాహారాలపై ఆసక్తి పెంచుకున్నాడు. వాడు పశుపక్షి మృగాలను వేటాడుతూ వాటి మాంసాన్ని ఆహారంగా వినియోగించుకుంటున్నాడు. దుష్ట మృగాలతో కూడిన ఒక అడవిలో దాసీదానితో కూడి తిరుగుచుండెను. ఒకనాడు ఆ దాసి మద్ది చెట్టు నీడలో ఉన్న తేనె పట్టును చూసి దానికోసం చెట్టెక్కి కాలు జారి ప్రాణాలు పోగొట్టుకుంది. ఆ అజామిలుడు తన ప్రియురాలి మరణానికి ఎంతో బాధపడి తన ఇంటికి చేరుకున్నాడు. రూపయవనాలతో నిండి ఉన్న దాసి ఆమెకు పుట్టిన తన కూతురునే మోహించి ఆమెతో విహరించడం మొదలుపెట్టాడు. దానికి అనేక మంది పిల్లలు కలిగారు. కానీ వాళ్ళంతా అల్పాయుషకులై చనిపోయారు. కానీ చివరివాడు బ్రతికాడు. తన బంధువులంతా చెప్పడం వల్ల అజామిలుడు వాడికి నారాయణుడని పేరు పెట్టి ప్రాణప్రదముగా చూసుకుంటున్నాడు. అతడు వేటకు వెళ్ళినా, ఇంటిలో ఉన్న మర్యాదలు పుచ్చుకుంటూ ఉన్నా ఎట్టి సమయంలోనైనా తన కొడుకును ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టి ఉండలేదు. వాడి మీద అమితమైన పుత్రవాత్సల్యాన్ని పెంచుకున్నాడు. కొంతకాలానికి అజామిలునకు చివరి కాలం వచ్చింది. యమభటులు అతని ప్రాణాలు తీసుకుని పోవటానికి వచ్చారు. వాళ్ళు ఎర్ర మీసాలు కలిగి ఆయుధాలు పట్టుకొని చూడటానికి చాలా భయంకరంగా ఉన్నారు. వాళ్ళను చూసి అజామిలుడు ఎంతో భయపడ్డాడు. తన కొడుకును, నారాయణ నారాయణ, నన్నెవరో కొట్టడానికి వస్తున్నారా చూశావా అని గట్టిగా అరిచాడు. మరణవేదన పడుతూ దూరంగా ఆటలాడుకుంటున్న తన కొడుకునుద్దేశించి నారాయణ నారాయణ అంటూ ఉండటం వలన ఆ హరినామ సంకీర్తన విని యమదూతలు ముందుకు రావటానికి సాహసించలేకపోయారు. ఇంతలో మహాతేజో సమన్వితులైన విష్ణుదూతలు విమానం మీద వచ్చి యమభటులను, ఇతడు మా అధీనుడు, వీరిని ముట్టుకుంటే అర్హత మీకు లేదు అని చెప్పారు. ఆ విష్ణు భక్తులంతా పట్టు వస్త్రాలు ధరించి ఉన్నారు. నాలుగు చేతులు చేతులలో శంఖచక్ర ఆయుధాలు కలిగి ఉన్నారు. వారి శిరస్సు మీద ఉన్న కిరీటాలు చాలా మెరిసిపోతున్నాయి. వారిని చూసి యమదూతలు, అయ్యా మీరెవరు? ఉపదేవతల, కిన్నెరుల, సిద్ధచారుణులా అని అడిగారు. విష్ణుదూతల వాళ్లకు సమాధానం చెప్పకుండా అజామీలును విమానం మీద ఎక్కించుకుని బయలుదేరి వెళ్ళిపోయారు. ఇది శ్రీ స్కాంద పురాణ అంతర్గత కార్తీక మహత్యమందలి ఎనిమిదవ అధ్యాయం సంపూర్ణం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ.